Hello all, Cook with Satya ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా ఆకాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని చాలా రకాలుగా పిలుస్తారండి. బోడ కాకరకాయ అంటారు, బొంత కాకరకాయ అంటారు, ఇలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. వర్షాకాలంలోనే దొరికే ఈ ఆకాకరకాయలు తినటం వల్ల డైజెషన్ సిస్టమ్ కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఈ ఆకాకరకాయ చాలా హెల్ప్ చేస్తుంది. సో లేట్ లేకుండా ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు తొడుమలు తీసుకొని పైన ఘాట్లు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కాయ కాయగా వేయించేస్తున్నానండి. మీరు కావాలి అంటే ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో కట్ అలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు పసుపు కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇది జస్ట్ వేగటానికే అండి. కొంచెం పసుపు సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా వేగుతాయి. అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి సన్నని మంట మీద. తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు అన్నీ కలిపి, నేను అన్నీ కలిపి ఉంచుకుంటానండి తాలింపు గింజలు. తాలింపు గింజలు, కరివేపాకు, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం కారం రెడీ చేసుకుందామండి. దీనికోసం ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు స్పూన్స్ కారం, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మన ఆనియన్స్ కూడా బాగా వేగాయండి. అందులో మనం పట్టి ఉంచుకున్న కారం వేసేసి కలుపుకోవటమే. అంతే అండి. ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన ఆకాకరకాయ ఫ్రై రెడీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా, ఈవెన్ బ్యాచిలర్స్, అస్సలు వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe Cook with.